హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము ప్యూర్ కంచిపట్టు శారీస్లో న్యూ కలెక్షన్ వచ్చిందండి, అవి చూద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. బార్డర్ అనేది ఇలా డిఫరెంట్ స్టైల్లో వచ్చింది, మన రెగ్యులర్ pattu sarees లా కాకుండా కొంచెం మీనా వర్క్ తోటి డిఫరెంట్గా వచ్చింది బార్డరు. మధ్యలో అంతా ఇలా చెక్స్, పెద్ద పెద్ద చెక్స్ వచ్చాయి. కింది వైపు కూడా సేమ్ బార్డరు. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, లైన్స్ తోటి వచ్చింది పళ్ళు, గోల్డ్ జరీతోటి ఇట్లా వచ్చింది పళ్ళు. బ్లౌజు రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, మధ్యలో ఇలా చెక్స్ వచ్చాయి. అంటే వన్ సైడే ఉన్నాయి లైన్స్ కూడా, అడ్డంగా వచ్చాయి లైన్స్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఒక్క నిమిషం, thirty two thousand four hundred rupees అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలరు లైట్ బ్లూ షేడ్లో ఉంది, దానికి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. సేమ్ బార్డర్ ఇలా డిఫరెంట్ స్టైల్లోనే వచ్చింది బార్డర్. దీనికి కూడా మధ్యలో చెక్స్ కాకుండా ఇలా బూటీ వచ్చింది ఈ శారీకి. గోల్డ్ జరీతో చిన్న చిన్న బూటీస్ వచ్చాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి thirty thousand one hundred rupees అండి. లెమన్ గ్రీన్ కలర్కి మంచి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. రెడ్ అంటే రెడ్ కూడా కాదు, టమాటా పింక్ లాగా వచ్చింది అది కలరు. దీనికి పైవైపు చిన్న కడ్డీ బార్డర్ వచ్చింది, మధ్యలో అంత ఇలా మీనా వర్క్ వచ్చి బుటీస్ వచ్చాయి, పికాక్ బుటీ వచ్చింది. కింది వైపు కూడా పెద్ద బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు.
బ్లౌజ్ వచ్చేసి ఒకవైపు చిన్న బార్డర్ వచ్చింది, ఒకవైపు పెద్ద బార్డర్ వచ్చింది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి twenty three thousand nine fifty rupees అండి. లైట్ పిస్తా గ్రీన్ షేడ్లో ఉందండి ఇది. దీనికి purple colour combination, two sides ఇలా పెద్ద బార్డర్ వచ్చింది. మధ్యలో అంత ఇలా బర్డ్స్ డిజైన్, మీనా వర్క్ వచ్చి బూటీస్, ఫ్లవర్ బూటీస్ వచ్చాయి. దాని గోల్డ్ జరీతో బర్డ్స్ వచ్చాయి. ఇది శారీ. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి పర్పుల్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి twenty three thousand four hundred rupees అండి. పికాక్ బ్లూ కలర్కి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ ఇది. టూ సైడ్స్ ఇలా మీడియం సైజ్ బార్డర్ వచ్చింది. ప్లెయిన్ కడ్డీ బార్డర్ వచ్చి దాని కింద మళ్ళీ డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా బుట్టి వచ్చింది. పెద్ద బంచ్ లాగా వచ్చి దానిపైన రెండు బర్డ్స్ డిజైన్ వచ్చింది. సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో వచ్చింది బుట్టి అనేది. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి డార్క్ మెజంతా కలర్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి twenty one thousand two hundred rupees అండి. ఇది కూడా peacock blue colour and magenta కాంబినేషన్లోనే ఉందండి శారీ ఇది. దీనికి టూ సైడ్స్ పెద్ద బార్డరే వచ్చింది. ప్లెయిన్ కడ్డీ బార్డర్ వచ్చి దానిపైన డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా చెక్స్ వచ్చాయి. గోల్డ్ జరీ చెక్స్ వచ్చి వాటిపైన బుటీస్ వచ్చాయి. ఇది శారీ. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. మధ్యలో ఇలా చెక్స్ వస్తాయి బ్లౌజ్కి. ఈ sari price seventeen thousand one hundred rupees అండి. బ్లూ కలర్కి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ ఇలా బనారస్ బార్డర్ లాగా వచ్చింది బార్డరు. మధ్యలో అంతా ఇలా బూటీస్ ఉన్నాయి. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి వన్ సైడ్ బార్డర్ వచ్చి బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ sari price Fifteen thousand six fifty rupees అండి. ఇవన్నీ ప్యూర్ కంచి పట్టు శారీస్లో ఉన్న కలెక్షన్ చూసారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుంది. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number two, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. Morning eleven to evening seven వరకు ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు, వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.